హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నా. ఈ వీడియోని మీరు చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు పెద్ద సాయం చేసిన వాళ్ళు అవుతారు. చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా మన Deyyala Prapanchamలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడు లాగానే ఈరోజు కూడా కాలేజ్ త్వరగా పూర్తయింది. నేను కూడా త్వర త్వరగా ఇంటికి వెళ్దామని అక్కడే ఉన్న ఒక ఆటో అన్నని, అన్న మాది పల్లె గ్రామం, అక్కడ దాకా వస్తావా అని అడిగాను. అన్న భయపడుతూ, లేదమ్మా నేను అక్కడ దాకా రాలేను, ఎవరినన్నా పురమాయిస్తాను అని చెప్పాడు. ఒక అన్న నేను వస్తానమ్మా అని చెప్పాడు. సరే అన్న ఎక్కి కూర్చున్నాను. ఇప్పటికే బాగా లేట్ అయింది. ఇంటి నుంచి కాల్ వస్తుంది. అన్న త్వరగా తీసుకెళ్ళన్నా, ఇంటికా నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పాను. లేదమ్మా ఆ రోడ్డునైతే వెళ్ళలేం, మీ ఊరు ముందే ఆపేస్తాను నేను, ఎందుకంటే అది కొత్తగా రోడ్లు వేశారు, నేను అక్కడ దాకా రాలేను అన్నాడు. అదేంటన్నా ఇలా అంటున్నావు ఇప్పుడు అని నేను అన్నాను. లేదమ్మా నేనైతే రాలేను తల్లి అన్నాడు. సరే చేసేది ఏమీ లేక నడుచుకుంటూ వెళ్ళాను. నడుస్తుండగా ఏదో తెలియని శబ్దం, ఏదో తెలియని అరుపులు, గాలి చాలా గట్టిగా వేస్తుంది. అసలే పల్లె గ్రామం అయితే లోపలికి ఏమీ రావు, లోపలికంటా నడుచుకుని వెళ్ళాలి. భయం భయంగా కాలేజ్ బ్యాగ్ పట్టుకుని కంగారు కంగారుగా అడుగులు అడుగేసుకుంటూ ఏదో నక్కలి అరుపులు వింటూ గబగబా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆ కంగారులో అనుకోకుండా కాలికి ఏదో తగిలి పడిపోయాను. కాలికి ఒక వుడెన్ బాక్స్ తగిలింది. ఏంటిది ఎప్పుడూ లేని విధంగా ఇలా ఉంది. ఆ బాక్స్ ఇంటికి తెచ్చేసాను. టేబుల్ మీద పెట్టి అమ్మ పిలుస్తుందని వెళ్ళాను. ఈలోపు తిరిగి చూస్తే టేబుల్ మీద ఆ వుడెన్ బాక్స్ లేదు. ఇల్లంతా వెతికితే ఒక మూల ఆ బాక్స్ ఓపెన్ అయినట్టుంది. నేను తమ్ముణ్ణి పిలిచి, అరే కిషోర్ ఏమైంది, ఈ బాక్స్ ఎందుకు ఓపెన్ చేసావు అని అడిగాను. దానికి వాడు కిషోర్ ఏమీ చెప్పలేదు. నేను మళ్ళీ అడిగాను, ఆ బాక్స్లో ఏముంది అసలు? అక్క ఆ బాక్స్ ఏముందంటే ఒక ఉంగరం, ఒక చైన్, జుట్టు, కొన్ని ఏర్లు, ఒక ఏ పచ్చి నిమ్మకాయ. అరే అందులో ఉంగరం అయితే లేదు కదరా అని అన్నాను. నేను పెట్టుకున్నానక్క అన్నాడు. అయ్యో తీసిచ్చే, నేను బయట పడేస్తాను, వద్దక్క ప్లీజ్ అక్క నాకు ఉంచే అక్క అన్నాడు. సర్లే ముచ్చట పడుతున్నాడు కదా అని వదిలేశాను. నైట్ లెవెన్ థర్టీ అయింది. మా తమ్ముడు గది నుంచి ఒకటే అరుపులు, ఒకటే కేక, కిచెన్ నిండా గిన్నెలు పడిపోయినట్టు సవ్వడి వస్తుంది. భయపడుతూ, అరే కిషోర్ ఏమైందిరా అని అడిగింది. కిషోర్ ఏమీ మాట్లాడట్లేదు, అరుస్తున్నాడు, పరుగులు తీస్తున్నాడు, దాక్కుంటున్నాడు.
మాకు భయం వేసింది. ఏం చేయాలో తెలియక డాడీని పంతులను తీసుకురమ్మని పిలిపించాం. వాడిని పట్టుకుని అడుగుదామని దగ్గరికి వెళ్తుండగా వాడి వెనకాల అద్దంలో ఏదో ఒక ఆకారం భయంకరంగా కనిపిస్తుంది. అది అద్దంలోంచి బయటికి వచ్చేలా ఉంది. వాడిని వదలట్లేదు. కిషోర్ వెక్కిరిగా నవ్వుతూ మిమ్మల్ని బతకనివ్వను బతకనివ్వను అని అరుస్తున్నాడు. గట్టిగా కిషోర్ ఒక కేక అయితే వేశాడు. ఆ కేకకి నా చెవులు రక్తంలోంచి రక్తం కారే అంత పని అయింది. నాన్న తమ్ముని కొట్టి ఎందుకురా ఇలా చేస్తున్నావు అని అడిగితే నేను నిన్ను నిన్ను వదలనని చెప్పి నాన్నని గట్టిగా విసిరేశాడు. భయం అనిపించి సైకిల్ తీసుకుని ఊరి చివర ఉన్న స్వామీజీని తీసుకురానికి వెళ్ళాడు. స్వామీజీ వచ్చాడు. ఇంట్లోకి అడుగుపెట్టినాక ఆలోచిస్తున్నాడు స్వామీజీ. అయ్యో స్వామీజీ ఏమైంది, రండి త్వరగా లోపలికి, మా తమ్ముడు అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు, పిచ్చి పిచ్చిగా అరుస్తున్నాడు. స్వామీజీ లోపలికి వచ్చి పాత వస్తువు ఏదన్నా తెచ్చారా బయట నుంచి అని అడిగారు. అరే అయ్యో స్వామీజీ, నేనైతే ఒక వుడెన్ బాక్స్ తెచ్చాను అని చెప్పాను. ఎంత పనిచేసావమ్మా, ఆ వుడెన్ బాక్స్ ఎవరిదో తెలుసా నీకు? ఆ వుడెన్ బాక్స్ ఎక్కడుంది, ఆ వుడెన్ బాక్స్ ఎక్కడుంది అని అడిగాడు. నేను పట్టుకొచ్చి ఇచ్చాను. అప్పటికే మా తమ్ముడు కేకలేస్తూ భయంకరంగా అరుస్తూ షర్టు చింపుకొని గందరగోళం చేస్తున్నాడు ఇల్లు. స్వామీజీ ముగ్గు వేసి ముగ్గులో బాక్స్ పెట్టి మా తమ్ముడి గది నుంచి ఒక పెద్ద కేక వినిపించింది. అది విని మేము పరిగెట్టాము. వాడు అక్కడే మంచం కింద దాక్కున్నాడు. అరే కిషోర్ ఏమైందిరా అంటే, అక్క అక్క మంచం మీద ఎవరు ఉన్నారు అక్క, మంచం మీద ఎవరు ఉన్నారు. అరే ఎవరు ఉన్నారా, ఎవరు లేరురా, లేదక్క ఎవరో ఉన్నారక్క చూడక్క అంటున్నాడు. సరే నన్ను చూడు నన్ను చూడని తను లేపి నన్ను హత్తుకునేలా చేసుకున్నాను. నా వెనకాల ఉన్న మిర్రర్లో ఆ ఒక్క రూపం, భయంకరమైన రూపం మా తమ్ముడికి కనిపించడంతో నన్ను తోసి అది ఎక్కడే ఉందక్క అక్కడే ఉందని చెప్పి పారిపోయాడు. అసలు ఏమైంది వీడికి, ఇలా ఎందుకు చేస్తున్నాడు అని అక్కడి నుంచి కోప్పడి వెళ్ళిపోయాను. వాడు ఏడుస్తూ వెళ్ళిపోయాడు. మంత్రాలు చదువుతున్నాడు. మా తమ్ముడికి ఒళ్ళంతా కాలిపోతున్నట్టు అరుస్తూ నన్ను వదిలేయండి వదిలేయండి అంటున్నాడు. మా తమ్ముడి పైన తులసి నీళ్ళు జల్లగానే తమ్ముడికి తాయెత్తు కట్టగానే పడిపోయాడు. అప్పుడు ఆ పంతులు గారు తీసుకెళ్ళి గదిలో పెట్టండి మీ తమ్ముడిని, ఇంకెప్పుడు ఏ దయ్యాలు ఏమీ చేయవు అని చెప్పారు. అసలు ఆ దెయ్యం ఏంటి, మా ఇంటికి ఎందుకు వచ్చిందని అడిగాం. ఆ బాక్స్లో ఒక ఆత్మ ఉంది, ఆత్మను ఎవరో బంధించారు, అది మీకు తెలియక మీరు ఆ బాక్స్ను ఓపెన్ చేసేసారు, ఎంత పెద్ద ప్రమాదం కొని తెచ్చుకున్నారో మీకు తెలియట్లేదు అని స్వామీజీ అన్నారు. దెయ్యం మా తమ్ముడి నుంచి వేరయ్యి తన గతాన్ని చెప్పడం మొదలుపెట్టింది. నా పేరు ప్రియాంక, బైక్ డ్రైవ్ చేస్తుండగా యాక్సిడెంట్ అయి చనిపోయాను నేను. నాకు నాకు నా తమ్ముడు అంటే చాలా ఇష్టం. వాడి మీద ప్రేమతో ఇక్కడే తిరుగుతున్నాను. నన్నేమీ చేయకండి, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. స్వామీజీ అద్దం తెప్పించి అద్దంలో దెయ్యాన్ని బంధించి మంత్రాలు చదివి ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు. కిషోర్కి ఏమీ కాదు, ఈ రచ్చరికి కట్టండి అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.